కొంతమందికేమో మస్తు పైసలు సంపాదించి లోకంలా గొప్పగా బతకాలని ఉంటే, కొంతమందికి అయితే పది మందికి సాయం చేస్తూ మంచి పేరు సంపాదించాలని ఉంటది.
ఇంకో పోయేటప్పుడు
పోయేటప్పుడు ఏం కొండబోం గానీ డబ్బు ఎంత ముఖ్యమో పేరు కూడా అంతే ముఖ్యం, పేరు ఎంత ముఖ్యమో డబ్బు కూడా అంతే ముఖ్యం.
నమస్తే
నమస్తే దోస్తులు, ఇజలటి ముచ్చట ఏంటంటే మన గోడల పంపులు అయితే పెళ్లి కాడ వంటలు చేసేందుకు పోయినా మొత్తం కూరగాయల భోజనాలే.
కింటలంతా
బాగారన్నం ఒక యాభై కిలోల తెల్లన్నము, పన్నీర్ బటర్ మసాలా, అట్లనే గుత్తంకాయ, సాంబారు, పప్పు, ఆలుగడ్డ టమాటా బొంగులు అయితే చేసినాం.
పాలకూర పెళ్లి పిల్లల
అన్న అయితే వంటలైనా కాదని వచ్చి చూస్తే మొత్తం అయితే అయిపోయినాయి. ఇక పెళ్లి కూడా అయిపోయింది, భోజనాలు అయితే సూరి చేసేసిర్రు.
వంటలన్నీ
కమ్మగా అయినాయట. అందరైతే కడుపు నిండా తిన్నామంటే నాకైతే మస్తు మంచిగా అనిపించింది.
ఇక
ఈ పెళ్లికి వచ్చిన వాళ్ళు చిన్న పిల్లగాళ్ళ నుంచి పెద్దోళ్ళ దాకా అందరైతే నాకు గుర్తుపట్టి అన్న నీ వీడియో సూపర్ ఉంటాయంటే మాటలకైతే తినకున్నా గానీ తిన్నట్టు అనిపించింది.
అలా
మళ్ళీ తినకపోతే వచ్చిన వాళ్ళు అందరూ మళ్ళీ ఫీల్ అవుతారని బుక్కడైతే తిన్నా.
పెళ్లికి మత్తు మంది
అయితే అన్న నీ దేవురని కామెంట్ పెడుతుండు. మాదైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఇప్పుడైతే నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం నడింపల్లి అనే చిన్న పల్లెటూరు.
ఇప్పుడైతే.
అట్లనే మీ ఊరు కూడా కామెంట్ పెట్టుకొని సబ్స్క్రైబ్ ఫాలో అయితే చేసుకోర్రి.